హిందూ బంధువులందరికీ జై శ్రీ
హాయ్ ఫ్రెండ్స్, ఒకప్పుడు కదిరి టు పులివెందుల ఇది మార్గం. ఇది ఘాట్ సెక్షన్ చాలా భయంకరంగా ఉంటాయి. అప్పట్లో చాలా కష్టపడే వాళ్ళు డ్రైవర్లు. ఒకసారి ఒక బస్సు కూడా ఇక్కడ లోయలో పడిపోయిందంట నా చిన్నప్పుడు. ఇప్పుడైతే రూటు అక్కడ నామాలగుంట సైడ్ ఉంది కాబట్టి ఇది బంద్ చేశారు. అయినా కూడా ఇక్కడ ఒక ఆంజనేయ స్వామి గుడి అయితే అప్పట్లో ఆర్టీసీ వాళ్ళందరూ డ్రైవర్లు కలిసి ఒక ఆంజనేయ స్వామి, అరుణాచల ఆంజనేయ స్వామి గుడి అని ఒకటి ఆ కొండకు మధ్యలో కట్టారు. ఇప్పుడు ఆ గుడి దగ్గరికి మనం వెళ్తున్నాము. ఆ కింద ఇప్పుడు కనిపించినది చెరువు వచ్చేసి యురేనియం ఫ్యాక్టరీ వేస్టేజ్ అంతా అందులోకి వెళ్తుంది. దాదాపు అది చాలా పెద్దగా ఉంది. ఈ అటు సైడ్ యురేనియం ఫ్యాక్టరీ కూడా ఉంది. ఇది వచ్చేసి ఈ కొండ గండి వరకు ఉంది అన్నమాట ఇది. అందుకే ఇది శేషాచలం అంటే గండి, తిరుపతి కూడా ఇదే కొండే, ఇవే శేషాచల కొండలు. ఈ పైన వచ్చేసి ఆంజనేయ స్వామి గుడి ఉంది. అప్పట్లో బాగా ఉండేది. వెళ్దాం మనం ఇప్పుడు అక్కడికే వెళ్తున్నాము. చూడండి, చాలా డేంజర్గా ఉంది. అసలు ఎన్ని ఘాట్ సెక్షన్లు అంటే పెద్ద పెద్ద లారీలు అప్పట్లో చాలా కష్టపడేటి. అప్పుడు మామూలుగా.
హిందూ బంధువులందరికీ జై శ్రీరామ్. ఇది ఈ దేవాలయము శేషాచలం కొండల్లో వెలిసినటువంటి రత్నాచల దేవ రత్నాచల ఆంజనేయ స్వామి దేవస్థానము. ఇది మూడు దశాబ్దాల కిందట ఇక్కడ ఆలయాన్ని నిర్మించడం జరిగింది. రెండు వేల ఐదు అనంతరం ఇక్కడ కదిరి ఘాట్ సెక్షన్ క్లోజ్ అవడంతో దీప ఒకప్పుడు దీపధూప నైవేద్యాలతో దేవభ్యానంగా విరజిల్లిన దేవస్థానం ప్రస్తుతం నిరా రెండు వేల ఐదు కదిరిఘాటు క్లోజ్ అయిన అనంతరము దీపదీప నైవేద్యం నేర్చుకోక ఆ నిరాదరణకు గురైంది. ప్రస్తుతం ఈ దేవాలయాన్ని తిరిగి దీనికి పూర్వవైభవం తీసుకురావడానికి హిందూ జేఏసీ, హిందూ సంఘాలు, తర్వాత వచ్చేసి రాజ రాజకీయాలకు అతీతంగా రాజకీయ ప్రముఖులు, ముఖ్యంగా రంగనాథ స్వామి చారిటబుల్ ట్రస్ట్ వారు ముందుకు రావడం జరిగింది. ఈ ఈ ఆలయ పూర్వవైభవం కోసం చుట్టుపక్కల గ్రామాల వారు కూడా సహకరించడం జరుగుతుంది. ఇది చాలా మందికి ఇప్పుడు ఈ జనరేషన్ వాళ్ళకి ఈ దేవస్థానం గురించి చాలా వరకు తెలియదు. ఓన్లీ ఈ దేవస్థానం తెలిసిన వాళ్ళు ఏంటంటే నైంటీ కిడ్స్, నా టూ థౌజండ్ కిడ్స్ వరకు వాళ్ళు మాత్రమే తెలుసు, తర్వాత వరకు తెలియదు. చూడండి ఎంత ఆహ్లాదకరమైన వాతావరణం అంటే చుట్టూ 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 ఎంతో అడవి అడవి ప్రాంతంలో ఉంటుంది. చాలా అద్భుతంగా ఉంటుంది. ప్రకృతి ఒడిలో ఎంతో ఆహ్లాదకరంగా ఉంటుంది. చూస్తే చూడండి, చుట్టూ కొండలు, చెట్లు, ఆలయ ధ్వజస్తంభము, ఇంత ఆహ్లాదకర ప్రాంతము. మనం ఎక్కడికెక్కడికో వెళ్తుంటాం కానీ ఇంత ఆహ్లాదకరమైన ప్రాంతానికి మనం రావడం అంటే చాలా సంతోషకరము. చూడండి, ఎంత ఆహ్లాదకరంగా ఉందంటే ఈ దేవస్థానము. ఇది ఒకప్పుడు మండపం. ఎవరైనా ఎవరైనా అక్కడ వచ్చి రాత్రి ఏదైనా సాంస్కృతిక కార్యక్రమాలు జరగాలంటే ఇక్కడ జరుగుతుంది. పెళ్ళిళ్ళు పెళ్ళిళ్ళు కూడా జరిగేది ఇక్కడ. చుట్టుపక్కల పల్లెల్లో వచ్చి ఇక్కడ నేను జరిగేది. ఈ శ్రావణ మాసం నుంచి ఈ శ్రావణ మాసం నుంచి ఖచ్చితంగా ఈ గుడికి పూర్వవైభవం తీసుకోవాలనే ఉద్దేశంతో మళ్ళీ సాంస్కృతిక ఈ దేవస్థానంలో ఈ సాంస్కృతిక కార్యక్రమం, భజన కార్యక్రమాలు అయితేమి ప్రతిదీ ఈ శ్రావణ మాసం జరుగుతుంది. కావున ఈ గుడికి పూర్వవైభవం రావాలంటే మళ్ళీ మన హిందూ బంధువులంతా కలిసికట్టుగా ఈ దేవస్థానానికి సందర్శించడం కానీ రావడం కానీ జరుగుతుంది. ఈ ఈ శ్రావణ శనివారము అన్నదాన కార్యక్రమం, సాంస్కృతిక కార్యక్రమం ఉండే ప్రతి ఒక్క హిందూ బంధువు ఈ కదిరిఘాట్లో వెలిసినటువంటి రత్నాచల ఆంజనేయ స్వామిని గుడిని సందర్శించి దీనికి పూర్వవైభవం తీసుకొస్తే మనము మన కొత్త గుళ్ళు కట్టాల్సిన అవసరం లేదు. ఉన్నటువంటి వారసత్వ సంపద ఉన్నటువంటి గుళ్ళను మనం నిర్మించుకుంటే చాలా సంతోషం. తప్పకుండా ఈ శ్రావణ మాసం అందరూ హిందూ బంధువులందరూ ఖచ్చితంగా వచ్చి ఈ ఆలయాన్ని.
అన్నదాన కార్యక్రమానికి ఇప్పుడే స్టార్ట్ చేస్తున్నారు, అన్నాలు వండుతున్నారు. ఇక్కడ ప్రతి శనివారం అంటే ఈ గండివారాలలో చాలా బాగా జరుపుతారు. మీరు కూడా ఇది ఫస్ట్ వారము, ఇంకా రెండో వారం మూడో వారం అందు ఒకసారి మీ ఫ్యామిలీతో సహా ఇక్కడికి వచ్చి ప్రశాంతంగా కాసేపు విశ్రాంతి తీసుకొని వెళ్తే చాలా ఆహ్లాదకరంగా ఉంటుంది. జై హింద్, జై శ్రీరామ్ అందరికీ. Please share video.